లోక్సభ ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ మొరాయించింది. ఆశించిన ఫలితం దక్కలేదు, వ్యూహం ఫలించలేదు, పాచిక పారలేదు. గుడి కట్టిన ఫైజాబాద్లో అయోధ్య సెంటిమెంట్ ఎందుకు వర్కౌట్ కాలేదు? అసలు అయోధ్యలో బీజేపీ ఓడిపోవడానికి కారణమేమిటి?
కమలాన్ని కరుణించని రామయ్య, వర్కౌట్ కాని రామమందిర నినాదం, ఓటు రూపం దాల్చని అక్షింతలు. బీజేపీ ఎదుగుదలకు జీవం పోసిన అయోధ్య ఉద్యమానికి ఓ సానుకూల ముగింపిచ్చినా ఆ బాలరాముడి ఆశీస్సులు మాత్రం కమలం పార్టీకి దక్కలేదు. బీజేపీ ఎన్నికల ప్రచార అస్త్రాల్లో అయోధ్య రామమందిరం అత్యంత ప్రధానమైనది. ఇదే మూడోసారి అధికార పీఠాన్ని దక్కిస్తుందని ఆ పార్టీ ప్రగాఢంగా విశ్వసించింది. అయితే రాముడి గుడి ప్రారంభం, హంగులు, ఆర్భాటాలు ఇవేవీ బీజేపీని కాపాడలేకపోయాయి. కాంగ్రెస్, ఎస్పీలను గెలిపిస్తే ఆ పార్టీలు రామమందిరంపైకి బుల్డోజర్లను నడిపిస్తాయంటూ ప్రధాని మోదీ ఆరోపణలు చేసినా ఆ మాటలను ఫైజాబాద్ ఓటర్లు పెద్దగా పట్టించుకోలేదు. ఆ పార్టీ నుంచి మూడుసార్లు ఎంపీగా గెలిచిన లల్లూ సింగ్కు సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ అయోధ్యలోనే షాక్ ఇచ్చారు. ఇది బీజేపీ జీర్ణించుకోలేని ఫలితం. దీంతో తప్పు ఎక్కడ జరిగిందనే అంశంపై ఇప్పుడు కమలనాథుల్లో అంతర్మథనం మొదలైంది. అయోధ్య ఓటర్లను జాతీయ అంశాలతో పాటు స్థానిక అంశాలు తీవ్రంగా ప్రభావితం చేశాయి. అయోధ్య అభివృద్ధిలో భాగంగా వేలాది దుకాణాలను కూల్చేయడం, చాలా మందికి పునరావాస ప్యాకేజీలు అందజేయకపోవడం ఈ ఓటమికి కారణమైనట్లు తెలుస్తోంది. విమానాశ్రయం కోసం బలవంతంగా పలువురి నుంచి భూములను తీసుకోవడం, వారికి పరిహారం అందకపోవడంతో కూడా ప్రజల ఆగ్రహానికి కారణమైనట్లు తెలుస్తోంది. మందిర నిర్మాణ సమయంలో స్థానికులకు దుకాణాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అలా జరగలేదు. రామమందిర నిర్మాణం కోసం భారీగా విరాళాలిచ్చిన అక్కడి ప్రజలకు ఇల్లు, ఉపాధి, కుటుంబ పోషణ, హెల్త్ లాంటి అవసరాలు అధికార పార్టీ తీర్చలేదన్న ఆరోపణలు ఓటర్లపై ప్రభావం చూపినట్లు తెలుస్తోంది. మరోవైపు రైతులపై ఆర్థిక ఒత్తిడి, ద్రవ్యోల్బణంపై ప్రతిపక్షం బలంగా ప్రచారం చేయడంతో బీజేపీపై వ్యతిరేకత పెరిగింది. అలాగే నిరుద్యోగం, పేపర్ లీక్ అంశాలు కూడా బీజేపీ ఓటమికి కారణమైంది. ఇక బీజేపీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారనే ప్రచారం కూడా బలంగా చేయడంతో ఓటర్లను ఆలోచనలో పడేసింది. ఎన్డీఏకి నాలుగు వందలకు పైగా సీట్లిస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పిన బీజేపీ నేతల్లో ఫైజాబాద్ బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్ కూడా ఉన్నారు. దీంతో బీఎస్పీ ఓట్లు కూడా ఎస్పీ అభ్యర్థికే పడ్డాయి. మరోవైపు యూపీలో బీఎస్పీ బలహీనపడ్డం కూడా కాంగ్రెస్, సమాజ్వాదీకి కలిసొచ్చింది. రిజర్వేషన్ల అంశాన్ని కాంగ్రెస్, సమాజ్వాదీ బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాయి. ఫలితంగా బీఎస్పీ ఓట్లు వాటికి మళ్లాయి.
అంతేకాదు, టికెట్ల పంపిణీలో యాదవేతర కులాలపై అఖిలేష్ యాదవ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అయోధ్యలో దళితులు అతిపెద్ద ఓటు బ్యాంక్. తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన దళితుడైన అవధేష్ ప్రసాద్ను బరిలో దింపారు. దీంతో దళితుల ఓటు బ్యాంక్ అటుమళ్లింది. ఇలా వెనకబడిన వర్గాలు, దళితులు, అల్పసంఖ్యాక వర్గాల ఓటర్లను అఖిలేష్ ఆకర్షించి బీజేపీ కంచుకోటలను కొల్లగొట్టారు. అయోధ్యలోనే కాదు, అమేథీ, రాయ్బరేలీ సహా కాంగ్రెస్ ఆరు స్థానాల్లో విజయం సాధించడంలో ఎస్పీ ఓటు బ్యాంకు ఉపయోగపడింది. రెండు పార్టీల మధ్య ఓటు ట్రాన్స్ఫర్ జరగడంతో యూపీలో బీజేపీ పాచిక పారలేదు. ఇక ఎంతసేపు రామమందిరం అంశాన్నే బీజేపీ తెరపై తెస్తోంది. కానీ అక్కడి ప్రజలకున్న సమస్యలను తీర్చడంలో విఫలమైంది. అయోధ్య లల్లు సింగ్ అయోధ్య ప్రజల కోసం ఏ పని చేయలేదు. ఏ పని చేసినా బయటివారి కోసమే. అయోధ్య ప్రజల కోసం పనిచేయడం బీజేపీ మర్చిపోయిందనే భావన అక్కడ ప్రజల్లో బాగా ఉంది. అంత పెద్ద పర్యాటక ప్రాంతంలో స్థానికులకు ఉపాధి కరువైంది. ఇది బాగా వారిని నిరాశకు గురిచేసింది. మొత్తంగా రామమందిరం, మోదీ యోగి ద్వయంతో తనను తాను అజేయుడిగా భావించి ప్రజాస్వామ్యం అద్భుతాలు చేస్తుందనే విషయాన్ని మర్చిపోయారు లల్లు సింగ్. దీంతో కలలో కూడా ఓడిపోతామననుకోని ఫైజాబాద్లో ఓడిపోయింది బీజేపీ.